దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, శత్రువుల చేత తరమబడుచున్నారా? మీ శత్రువుల చేత చిక్కి విలవిల్లాడిపోతున్నారా? శత్రువులు చేసేటటువంటి కార్యాల వలన ఎంతో నష్టపోయి ఉన్నారా? ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, మీకు ఒక వాగ్దానం చేస్తున్నాడు. చూద్దాము లేఖన భాగము మీకా పుస్తకము 4వ అధ్యాయము 10వ వచనం చివరి లైన్ మనం చూసినట్లయితే అక్కడ ఈ రీతిగా మాట్లాడుచూ ఉన్నారు దేవుడు. యెహోవా నీ శత్రువుల చేతుల నుండి నిన్ను విమోచించును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుడే నీ శత్రువుల చేతిలో నుండి నిన్ను విమోచిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడండి. దేవుడే నీ శత్రువుల చేతిలో నుండి నిన్ను విమోచిస్తాడు. ఈ భూ సంబంధంగా శత్రువుల చేతిలో నుండి, ఆత్మ సంబంధంగా శత్రువుల చేతిలో నుండి విడిపించుటకు శక్తిమంతుడు ఎవరంటే మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఓ సహోదరి సహోదరుడా, శత్రు చేతిలో నువ్వు చిక్కి నలిగిపోతున్నావా? వేదన, దుఃఖము, మనోవేధ అనుభవిస్తూ ఏమి చేయాలో తెలియనటువంటి దిక్కు తోచనటువంటి పరిస్థితిలో నువ్వు పడి ఉన్నావా? ప్రియమైన సహోదరి సహోదరుడా, అయితే దేవుడు నీకు ఒక వాగ్దానం చేస్తున్నాడు. నీ శత్రువుల చేతుల నుండి నిన్ను విడిపించువాడు ఆయనే. దేవునికి స్తోత్రం. ఆయన యందు విశ్వాసం ఉంచండి. ప్రభువా, నా శత్రువు నాకంటే బలవంతుడు, నేను వాడిని జయించలేకపోతున్నాను. అనేక సార్లు ఆ శత్రువు చేతిలో చిక్కి నలిగిపోతూ విలవిల్లాడిపోతూ నష్టపరచబడుతున్నాను, గాయపరచబడుతున్నాను, అవమానపరచబడుతున్నాను, ఎంతో బాధకు గురవుతున్నాను అని మనము యథార్థ హృదయముతో మన దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయనకు మన స్థితి అంతా విన్నవించినట్లయితే మన శత్రువుల చేతుల నుండి ఆయన మనలను విడిపిస్తారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఓ సహోదరుడా సహోదరి, ఈ దినమును విశ్వాసం ఉంచండి. దేవుడు మీకు వాగ్దానం చేశాడు, యెహోవాయే నీ శత్రువుల చేతిలో నుండి నిన్ను విడిపించును. ఆయన మాత్రమే విడిపిస్తాడండి. ఆయన యందు విశ్వాసం ఉంచండి. శత్రువుతో పట్టబడి నష్టపోయి ఉన్నావా? ఈ దినమే, ఈ క్షణమే మోకరించి ప్రార్థన చేయండి. మీ సమస్యను, మీ బాధను మీ ఇబ్బందిని దేవునికి తెలియచేసినట్లయితే ఆయన అద్భుతకరమైనటువంటి సహాయాన్ని మీకు అందించి ఆశ్చర్యకరంగా మీ శత్రువు చేతుల నుంచి మిమ్మల్ని విడిపించి ఉన్నతమైనటువంటి స్థలముల్లో నడిపిస్తారు. ఎత్తైనటువంటి స్థలములో మిమ్మల్ని నిలబెడతాడు. క్రీస్తు అనే బండ మీద మిమ్మల్ని నిలబెట్టి మీ అడుగులు స్థిరపరిచి క్షేమకరంగా నడిపిస్తాడు. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.